Jagan ఫిక్స్ అయిపోయారు, జనమే ఫిక్స్ అవ్వాలి. రాజధాని విషయంలో ఆంధ్రప్రదేశ్ రాజధాని, ఆంధ్రప్రదేశ్కి ఏది రాజధాని, అమరావతి రాజధాని లేదంటే విశాఖ రాజధాని, కర్నూలు రాజధాని, ఇలా రకరకాల ప్రశ్నలు వినిపిస్తున్న నేపథ్యంలో విశాఖ రాజధాని అంటూ దాదాపు ఫిక్స్ చేసేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అక్కడి నుంచే పరిపాలనా రాజధాని ఎక్కడుంటే దాన్నే రాజధానిగా చూడాలి. అసెంబ్లీ ఒక చోటున్నా, హైకోర్టు ఒక చోటున్నా వాటిని రాజధానులుగా చూడలేం. కాకపోతే ఈయన అన్నట్టు న్యాయ రాజధానిగానో లేదంటే శాసన రాజధానిగానో వాటిని పిలుచుకోవడమే తప్ప ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అనేది ఎక్కడ ఉంటే అదే మెయిన్ రాజధాని అవుతుంది. అంటే విశాఖనే పూర్తిగా రాజధానిగా మార్చడానికి సిద్ధమవుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఫిక్స్ అయిపోయారు. నెక్స్ట్ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మళ్ళీ అక్కడి నుంచే ప్రమాణ స్వీకారం కూడా చేస్తానని ఆయన చెప్పిన నేపథ్యంలో ప్రజలు ఫిక్స్ అవ్వాల్సిన అవసరం ఉంది. అమరావతి రాజధానిని కోరుకుంటున్నారా జనం, లేదంటే విశాఖను రాజధానిగా కోరుకుంటున్నారా? అమరావతిని రాజధానిగా కోరుకుంటే ఖచ్చితంగా అది Jagan వల్ల అవ్వదు, Jagan తో సాధ్యం కాదు, అది ఆయనే ఓపెన్గా చెప్పేశారు. అదే విశాఖనే రాజధానిగా కోరుకుంటే అది Chandrababu వల్ల అవ్వదు, Chandrababu అసలు అసలు ఆలోచనే లేదు, ఖచ్చితంగా ఆయన మళ్ళీ అమరావతికి స్టిక్ ఆన్ అయి ఉంటారు. ఇటు అమరావతినే రాజధాని చేయడానికి బీజేపీ కూడా అదే నిర్ణయంతో ఉంది, అదే ఆలోచనతో ఉంది, Janasena అలాగే ఉంది, టీడీపీ అలాగే ఉంది. వీళ్ళ ముగ్గురు మనోభావాలు ఒకటే కాబట్టి వీళ్ళ ముగ్గురు కలిసి ఇప్పుడు ముందుకు వెళ్ళాలని చేస్ చూస్తున్నారు. సో ఇటువంటి నేపథ్యంలో విశాఖను రాజధానిగా మార్చే ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న నేపథ్యంలో ప్రజలు ఆయనకి మద్దతు ఇస్తారా, ఈ కూటమికి మద్దతు ఇస్తారా అనేది ఇంకా ప్రజలే తేల్చుకోవాలి. వీళ్ళైతే చాలా క్లియర్గా ఉన్నారు రాజధాని విషయంలో.